గుంటూరులో దారుణం జరిగింది. స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖలో డీఐజీగా పనిచేస్తున్న కిరణ్ కుమార్ ఆయన భార్య పట్ల అమానుషంగా వ్యవహరించారు. ఆయన భార్య అనసూయ రాణిపై విచక్షణారహితంగా దాడి చేశారు. ఆమె స్పృహ కోల్పోయారు. స్థానికులు ఆమెను చికిత్స నిమిత్తం ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందిన అనంతరం బాధితురాలు గుంటూరు అరండల్పేట ఠాణాలో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేశారు.
వాళ్ళకి వాడిని వాళ్ళ వాళ్ళ అలా కాదు, పాతికేళ్ళ నుంచి వాళ్ళు మా ఇంటికి రాలేదండి.
ఎవరు చేస్తారు? ఇక్కడ మేమంతా ఉన్నాం కదండి, ఎందుకు చేస్తారు?
గొడవ పడిందే వాడి వల్ల.
మీరు ఇవన్నీ మీరు మీరు ఇవన్నీ చేయబాకండి ఇక్కడ.
పలువురు మహిళలతో శారీరక సంబంధాలు ఉన్నాయని భార్య అనసూయ ఆరోపించింది. తనకు పిల్లలు పుట్టకపోవడంతో సరోగసి ద్వారా బాబుకు జన్మనిచ్చినట్లు చెప్పారు. కొన్నేళ్లుగా వేరే మహిళలతో అక్రమ సంబంధాలు పెట్టుకుని తనను ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించింది. ఆయన పెట్టే వేధింపులు తాళలేక పోలీసులకు ఫిర్యాదు చేసిందని బాధితురాలు చెప్పింది. తన బంధువులు ఇంటికి వెళ్తుంటే అడ్డుకుని బాబును తన్ను కిరణ్ కొట్టారని వాపోయింది.
నర్సింగ్ హోమ్లో డాక్టర్ ఉమా శంకర్ గారు మాకు సరగసి ద్వారా బాబునిచ్చారు. ఆ బాబు పుట్టిన తర్వాత కొన్ని అలవాట్లు మానుకుంటాడు అనుకున్నా. ప్రతి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకోను, అదే అన్న అంటే నీకు పిల్లలు లేదు, నాకు సుఖం లేదు అని యాక్సెప్ట్ చేయాలి, you have to accept అని గత పదమూడు సంవత్సరాలుగా నన్ను వేధిస్తున్నాడు. కానీ ఎప్పటికైనా మారతాడు, పిల్లలు ఉన్నారు పిల్లలు ఉన్నారు అనే ఉద్దేశం చూసి లాస్ట్ టైం అనంతపురంలో జాబ్ చేయడానికి వెళ్ళాడు సార్. ఒక త్రీ మంత్స్ ఎప్పుడు డెప్యుటేషన్కి వెళ్ళి అనంతపురంలో కవిత అన్న ఒక అమ్మాయితో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ పెట్టుకుని నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నువ్వు డైవర్స్ ఇమ్మని అడిగాడు సార్ నాకు. నెల్లూరులో మాధురి అన్న ఒక అమ్మాయితో ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ పెట్టుకుని నెల్లూరులో తను ఉంటున్న అపార్ట్మెంట్కి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయితో ఇల్లీగల్గా చేసి ప్లస్ ఆ అమ్మాయిని ఇంటిమేట్గా ఉన్నప్పుడు ఫొటోస్ తీశాడు సార్, ఆ అమ్మాయిని సెల్ఫీలు తీశాడు సార్ ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి.